ఇవన్నీ ఏంటి అనుకుంటున్నారా అండి? ఈరోజు మేం ప్రిపేర్ చేసిన అరటికాయ బజ్జీలు. ఇవన్నీ ఎందుకంటే మీరే చూడండి, ఎందుకో చెప్తున్నాను. హలో అండి, ఈరోజు వినాయకుడి పూజ కోసం మా వంతు ప్రసాదం మేము ఏం చేస్తున్నామో చూడండి. చక్కగా అరటికాయ బజ్జీలండి. వేడి వేడి అరటికాయ బజ్జీలు ప్రసాదంగా ఇవ్వాలి వచ్చే భక్తులకని ఈరోజు మా వంతు ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాము. అరటికాయ బజ్జీలు నోరూరించేలాగా ఉన్నాయి, మీరే చూడండి. ఒక స్టవ్ మీద అందరికీ సరిపోవు అన్నట్టు రెండు కడాయిలు పెట్టి రెండు పొయ్యిల మీద ఇద్దరు చేస్తున్నారు చూడండి. బజ్జీల ప్రసాదం అన్నమాట. వీళ్ళ ఒక మా అమ్మాయి వాళ్ళ కాలనీలో తలా ఒక ఐటెం చక్కగా చేసుకొస్తారండి పూజ కోసం. అందరు చక్కగా సెలబ్రేట్ చేసుకుంటారు వినాయక చవితిని. రోజుకొక ఈ 3 రోజులు రకరకాల ప్రసాదాలతోటి కడుపు నిండిపోతుందండి. జై గణేష, జై జై గణేష.